హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. పిల్లలకి ఈవ్నింగ్ స్నాక్గా అయితే పకోడీ అయితే చేసామండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, క్రిస్పీగా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూసేయండి. ఒక బౌల్ తీసుకుని అందులో రెండు పెద్ద సైజు ఆనియన్స్, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే చిన్న చిన్న పీసెస్గా తురుముకున్న అల్లం, అలాగే కరివేపాకు, కొత్తిమీర, సాల్టు, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఇలా వేసుకుని మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకునే విధానాన్ని బట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోనే కొంచెం శనగపిండి అయితే యాడ్ చేస్తున్నానండి. చూడండి, కొంచెం శనగపిండి, అలాగే ఇందులోనే పిండి కొంచెం వేస్తున్నాను. రెండు వేస్ట్ చేసుకుంటే క్రిస్పీగా ఆయిల్ అనేది పీల్చకుండా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎక్కువ శనగపిండి కూడా అంత మంచిది కాదండి తినడం అయితే. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే తినొచ్చండి. ఇంకా ఇలా కొంచెం కొంచెం వాటర్ అయితే వేసి మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా పకోడీ కన్సిస్టెన్సీ లాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టుకోవాలండి. ఇందులోనే కలిపే విధంలోనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే వేసి ఇందులో ఫైనల్గా అయితే కొంచెం కొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చక్కగా గుల్లగా చాలా టేస్ట్గా అయితే వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం మళ్ళీ మిక్స్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన వదిలేసామంటే మనకి పిండి అయితే చక్కగా రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసేసుకుని ఇంకా మనం స్టవ్ అయితే వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే తీసుకుని ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా గుల్లగా చాలా బాగా అయితే వస్తాయండి. ఇలా ట్రై చేయండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా thank you so much. Please అండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు కానీ వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే సైడ్కి తీసేసుకుని మిగతా పిండి కూడా అలా వేసేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా అయితే పకోడీ రెడీ అయిపోయింది. చూసారా ఎలా క్రిస్పీగా గుల్లగా ఉన్నాయో. ఇంతేనండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you all.